Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాస గృహం ఏదైతే ఆయన నివసించారో ఆయన నివసించారో సమాధికి ముందు, సజీవ సమాధికి ముందు ఆయన నివసించినటువంటి నివాస గృహం స్వయంగా ఆయన నిర్మించుకున్నటువంటిది కాలానుగుణంగా మరమ్మతులకి నోచుకోలేదు. ఎందుకంటే చారిత్రకమైనటువంటి ఒక ప్రశస్తి ఉంది, దాన్ని ఎవరు ముట్టుకోకూడదు అనేటువంటి పాయింట్ని కొంతమంది చెప్పారు. నిన్న వచ్చినటువంటి ఈ మోంథా తుఫాను ధాటికి అది గృహం శిథిలమైంది. దీనికి సంబంధించి మిత్రులు పిపిఎన్ ప్రసాద్ గారు ఆ నివాస గృహంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి, వారి వాల్ నుంచి కొన్ని పదాలు, తర్వాత మిగతా విశ్లేషణ మనం చూద్దాం. నిన్న Nara Lokesh requesting Kadapa collector to take urgent steps to restore Shri Veerabrahmendra Swamy garu ancestral house and safeguard the treasured part of our culture heritage. మన వారసత్వ సంపదని రక్షించడానికి వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీనికి ప్రసాద్ గారి విశ్లేషణ ఒక చిన్న మాట మనం చూసిన తర్వాత తర్వాత ఎవరి దగ్గర తప్పు జరిగింది ఏంటనేది మనం మాట్లాడుకుందాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాస గృహం శిథిలం. కాలజ్ఞాని సంఘ సంస్కర్త శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం ఉన్న గృహం ఇది. ఇక్కడ స్వామివారి పూజా మందిరం, స్వామివారు నీటి అవసరాల కోసం ఏర్పాటు చేసుకున్న బావి ఇప్పటికీ ఉంది. ఆ విశిష్టత ఉన్న ఈ ప్రదేశాన్ని నిత్యం భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ చారిత్రక నివాస గృహం మఠాధిపతి ఆధీనంలో ఉంటుంది. అక్కడే నివాసం ఉంటూ మరియు నిర్వహణ చూసుకునే బాధ్యతలు అప్పటి పరిస్థితుల దృష్ట్యా పదవ మఠాధిపతి చెల్లెలు అంటే మా నాయనమ్మ అప్పగించారు, మా నాయనమ్మకు అప్పగించారు. మఠాధిపతి వంశీయుల శుభ కార్యక్రమాలన్నీ అక్కడే జరిగేవి. నేను పుట్టింది పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పెరిగింది ఆ నివాస గృహంలో అవడం నా పూర్వజన్మ సుకృతం. ఆ తర్వాత మేము స్వగృహానికి వెళ్ళిన తదుపరి ఆ నివాస గృహం మళ్లీ మఠాధిపతి ఆధీనంలోకి వెళ్ళింది. అక్కడ పూజా మందిరం మినహాయించి మిగతా ఆధునీకరణ చేశారు. మఠాధిపతి బ్రహ్మైక్యం చెందిన తర్వాత పూజా మందిరం మాత్రం శిథిలావస్థకు చేరుకుంది. గత నాలుగేళ్లుగా మఠాధిపతి నియామకం అంశంలో వివాదంలో ఉండటం, ఆనాటి స్తంభాలు, ద్వారం పురాతన నేపథ్యం ఉండటం ఆ మందిర పునర్నిర్మాణం చేయకపోవడానికి ముఖ్య కారణాలు. మఠాధిపతి నియామకం లేక ప్రత్యేక అధికారి శంకర్ బాలాజీ గారి పరిధిలోకి మఠం వెళ్ళింది. మఠాధిపతి వారసుల అనుమతితో అభివృద్ధి చేయాల్సి ఉన్న తన అధికార పరిధికి మించి వ్యవహరించడం వలన మఠాధిపతి ద్వితీయ భార్య వారిపై పదే పదే హైకోర్టు ఆశ్రయించడం, తొలగించడం, మళ్లీ వారినే నియమించడం వలన దాత భక్తుడు ముందుకు వచ్చినా కూడా పునఃనిర్మాణ అనుమతి కోసం ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ అనుమతి కోసం పంపలేదు.
ఆరు వారాల్లో మఠాధిపతి నియామకంపై నిర్ణయం తీసుకోమని ఉత్తర్వులు ఉండటం, అప్పటిదాకా నిర్వహణ బాధ్యతలు కమిషనర్ గారికి ఇస్తూ ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారి నియామకాన్ని రద్దు చేసింది గౌరవ హైకోర్టు. కమిషనర్ గారు కూడా కోర్టు పరిధికి మించి పునఃనిర్మాణం చేయడానికి ఫోకస్ చేయడానికి కుదరలేదు. తుఫాను నేపథ్యంలో శిథిలావస్థలో పూజా మందిరం నేడు కూలిపోయింది. నారా లోకేష్ గారు ట్విట్టర్లో స్పందించడంతో కలెక్టర్ గారు పర్యవేక్షించి నివేదిక పంపిస్తామని చెప్పారు. ఇది యాజ్గా వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటిదే. ఏదేమైనప్పటికీ ఇందులో ప్రకృతి విపత్తు అనేదాన్ని మనం ఏం చేయలేం. ఎందుకంటే ప్రకృతి విపత్తులు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి అని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. బ్రహ్మంగారి మఠం అంటే అదేదో వెళ్ళి చూసొచ్చాం అనేటువంటిది కాదు, చాలా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటిది. సంఘ సంస్కర్త కింద ఆయన ఆయన్ని కొనియాడతారు. ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానం ఎక్కడో నోస్ట్రడామస్ చెప్పాడు అంటే ప్రపంచం అంతా నమ్మేసింది. మనవాళ్ళు కూడా మనవాళ్ళు కూడా ఆ చెప్పాడు నోస్ట్రడామస్ చెప్పాడు ఎప్పుడో, అసలు ఇప్పుడు చెప్పింది ఏముంది, మన వాళ్ళదంతా పుక్కిటి పురాణాలే అనేటువంటి మాటలు మాట్లాడతారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి మహానుభావుల విషయాలుగా మాత్రం మనకు అవసరం లేదు, రైట్? ఇది ఒక పాయింట్. ఇక రెండోది, ప్రసాద్ గారు చెప్పినట్టు ఈ విషయంలో గతంలో కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది ఇదే కేసు అంశానికి సంబంధించి. బట్ ఆ రోజు కోర్టులో ఉండడం వల్ల డీటెయిల్గా మాట్లాడలేదు. మఠాధిపతికి సంబంధించి ఆయన శివైక్యం చెందిన తర్వాత మళ్ళీ ఇంకొక మఠాధిపతి ఎవరు రా ఎవరు రావాలి అంటే ఆయన ఆల్రెడీ ఆయన వారసత్వాన్ని చెప్తే లేదు, రెండవ భార్య పెద్ద కొడుకే రావాలి, ఇంకొకళ్ళు రావాలి అనేటువంటిది వాళ్ళు కావాలని చెప్పి ఇందులో రాజకీయాన్ని చొప్పించారు. రాజకీయాన్ని చొప్పించి బ్రహ్మంగారి మఠానికి సంబంధించినటువంటి భూములు కానీ లేదంటే ఆస్తులు కానీ కాజేయాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా దాంట్లో ఉంది అనేది చాలామంది భక్తుల అభిప్రాయం కూడా. సో ఈ కేసు పూర్వాపరాలు ఇవన్నీ కూడా కూలంకషంగా జరిగి ఆ మఠాధిపతి నియామకానికి సంబంధించి చివరికి విజయం సాధించాను, ఇక మొత్తం అంతా కూడా సజావుగా సాగుతుంది అని ప్రసాద్ గారు అనుకునే లోపు ఈ ఉపద్రవం సంభవించింది. అండ్ వారు చెప్పినటువంటి మాటల్లో ఈ ఆ పూజా మందిరం అనేది మిగతావన్నీ కూడా ఆధునీకరణ చెందే కాస్త, కానీ పూజా మందిరం మాత్రం శిథిలమైపోయింది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి శంకర్ బాలాజీ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో కనీసం దాన్ని పట్టించుకోకపోవడం, మఠాధిపతి అంశంలో మాట్లాడితే హైకోర్టుకు వెళ్ళడం, కాలేజీలో ఒక అధ్యాపకుడిగా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారు కూడా అటు విద్యార్థులు, పరీక్షలు, ఇటు వచ్చేసరికి మళ్ళీ ఈ మఠానికి సంబంధించి ఈ రెండు అంశాలే కాక రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద కూడా ఫోకస్ పెడుతూ ప్రజలకి చాలా మంచి పని చేశారు. ఆ అధికారుల మీద ఎంతో పోరాటం చేశారు. గౌరవ కోర్టు వారు దానికి తగ్గట్టుగానే తీర్పునిచ్చారు. అయినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ అదే అధికారి నియామకం. అంటే వీళ్ళకి ఏమైపోతుందంటే చరిత్ర అంటే ఆ ఏముందిలే చిన్నప్పుడు ఏదో పుస్తకంలో చదివాం కదా, చదివి పక్కన పడేసాం, ఇంతే.
అదొక చారిత్రక ఆధారం ఉంది మనకి, దాదాపు మూడు వందల యాభై ఏళ్ళు అని చెప్పి ఇప్పుడే చూస్తున్న చాలామంది వారి వారి అభిప్రాయాలను. ఎందుకంటే న్యూస్ పేపర్లో వచ్చేది మాత్రమే కాదు కదా, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా చూడాలి కదా. మూడు వందల యాభై సంవత్సరాల చరిత్ర దానికి ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ముందు ఇంకా చాలా పెద్దదే ఉంది అనేది. సో ఇందులో ప్రభుత్వాల నిర్లక్ష్యం, ఎస్ డెఫినెట్గా ఇది ప్రభుత్వాల నిర్లక్ష్యం. ఒక్క ప్రభుత్వాన్ని ఇక్కడ తప్పు పట్టకూడదు. అందులోనూ ఇలాంటి విషయాల్లో అసలు ఐదేళ్లలో, గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో తీవ్రమైనటువంటి తప్పిదమే జరిగింది. ఆ తప్పిదాన్ని ప్రజలు సరిచేశారు. సరిచేసిన తర్వాత వచ్చిన తర్వాత ప్రాధాన్యత క్రమంలో ఈ అంశాన్ని కూడా పెట్టుకొని ఈ అంశాన్ని కూడా పెట్టుకొని దీన్ని క్లియర్ చేసి ఉంటే బాగుండేది, దాన్ని కాపాడుకుని ఉండేవాళ్ళం. కానీ విధివశాత్తు అలా జరిగిపోయింది. చారిత్రక ఆధారాలున్న కట్టడాలని రక్షించడానికి ఎన్నో కోట్లు తగలేస్తాం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అని, పురావస్తు శాఖ, ఆ తర్వాత మిగతా వాళ్ళు ఇవన్నీ ఉంటాం కదా, హెరిటేజ్ అండ్ కల్చర్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి. అలాంటి పని ఎందుకు చేయలేదు స్టేట్ ఆర్కియాలజీ వాళ్ళు? ఎందుకని చెప్పి స్వామివారి ఆ గృహం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఎందుకు పెట్టలేదు? పూజా మందిరం వరకు ఓకే, మఠాధిపతి లేరు అన్న దగ్గర ఓకే, అదే దాతలు వచ్చారు, దాతలు వచ్చి కూడా అయ్యా ఇది పాడైపోతుంది, దయచేసి దీన్ని మనం ఇలా చేసుకోవాలి, ఇది స్వామివారికి సంబంధించింది అన్నప్పుడైనా సరే ఇమ్మీడియట్గా దానికి తగ్గట్టుగా అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఆచారానికి తగ్గట్టుగా వాళ్ళు చెప్పేటువంటి విధంగా దాన్ని చేయించుంటే ఈరోజు ఇలా జరుగుండేది కాదు. ఆయన నివాసం, ఆ మఠం, వీరబ్రహ్మం గారి మఠం ఏదైతే ఉందో ఆ మఠం ఆవరణలోనే ఆయన నివసించినటువంటి ఆ ఇల్లు కూడా ఉంది. ఇది నిర్లక్ష్యంగానే అనుకోవాలి, నిర్లక్ష్యమనే అనుకోవాలి. దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖలో గతంలో ఉన్నటువంటి అధికారులనే ఉంచి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్వా ఈ దేవాలయాలకు ఆస్తులు ఎక్కడున్నాయి, భూములు ఎక్కడ ఉన్నాయి, వీటిని ఎలాగ మనం తప్పించి మన రాజకీయ నాయకులకి ఇచ్చి మనం కూడా పబ్బం గడుపుకోవాలనేటువంటి విధంగానే పనిచేశారు తప్ప ఇంకోటేమీ కాదు, ఇంకోటేమీ కాదు. కానీ ఇప్పుడు ఓకే, అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు, జాగ్రత్తగా చూసేటువంటి వ్యక్తులు వచ్చారు అనుకున్నప్పుడు కూడా దీని మీద ఇంకా ఆలస్యం జరిగి ఈ విధంగా అవ్వడం మాత్రం నిజంగా చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇది తప్పు ఎవరిది అంటే అందరిది అనుకోవాలి, ఖచ్చితంగా అందరిది అనాలి. ఒక్కళ్ళని ఇందులో బాధ్యతగా వీళ్ళదే తప్పని చెప్పడానికి కొన్ని ఆస్పెక్ట్లు న్యాయపరంగా ఉన్నప్పటికీ మనం కూడా వెళ్ళినటువంటి భక్తులం కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులను నిలదీయకపోవడం. ఎందుకంటే చాలా ఆలయాలకు సంబంధించి చూస్తాం కదా, మనకి క్యూ లైన్లో ఇలా అయిపోయిందంటేనే అరిచేసేటువంటి వాళ్ళం, మనకి దర్శనం అవ్వలేదని. మరి వాటిని కాపాడేటువంటి దగ్గర ఇలా జరుగుతున్నాయి, ఇక్కడ ఇంత రచ్చ అవుతోంది అన్నప్పుడు ఎందుకని మనం ప్రశ్నించం వెళ్ళి ఒక భక్తుల కింద? స్వామివారిని అందరూ నమ్ముతారు, వీరబ్రహ్మం గారు వీరబ్రహ్మస్వామి వారిని అందరూ నమ్ముతారు. ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానం నిజమయ్యింది, ఇదిగో ఇంకా జరగాల్సినవి ముందు ముందు ఉన్నాయి అనేది కూడా చాలామంది నమ్ముతారు. ఆయనకి ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు మఠాన్ని దర్శించుకోవడం కోసమని.
అలాంటి చోట ఇటువంటి విపరీతాలు జరగడం అనేది మాత్రం నిజంగా చాలా బాధాకరమైనటువంటిది. సో అట్లీస్ట్ నారా లోకేష్ ఇప్పటికైనా సరే దాని మీద ఇమ్మీడియట్గా స్పందించి దాన్ని రిస్టోర్ చేయాలి అని చెప్పడం అనేది నిజంగా స్వాగతించదగినటువంటి విషయమే అయినప్పటికీ ఇంత ఆలస్యం జరిగిన తర్వాత స్పందించడం అనేది మాత్రం ఎక్కడో మనసులో చివుక్కుమంటోంది. ఒక రకంగా తప్పు అనే భావన కూడా వస్తుంది. ఇప్పుడు కాదు, ఎప్పుడో చేయాల్సింది ఇది. గతంలోనే దీనికి సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చారు, దీని మీద పోరాడతామని చెప్పారు అనేది కూడా గుర్తు చేసుకోవాలి. దీనికి దీని మీద చెప్పినటువంటి వాళ్ళు ఈ మఠానికి సంబంధించి మఠం నిర్వాహకులు, దేవాదాయ శాఖ అధికారులు సకాలంలో స్పందించి ఉంటే ఈ రోజు ఇలా జరిగేది కాదు. బ్రహ్మంగారి నివాసం కూలిపోయింది అంటే ఆయన భక్తుల మనోభావాలు దెబ్బతిన్నట్టే. ప్రతాపాచారి, బ్రహ్మంగారి మఠం మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వారి అభిప్రాయం. అలాగే తీవ్ర విచారకరమైన ఘటన జరిగింది. అధికారుల నిర్లక్ష్యంతోనే స్వామివారి నివాస గృహం కూలిపోయింది. దీనికి అధికారులు ఏమని సమాధానం చెప్తారంటూ డాక్టర్ వేలు ఆనందాచారి, పద్మశ్రీ అవార్డు గ్రహీత, విశ్వరూపాచారి, బ్రహ్మంగారి మఠం. నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లే ఆధునికీకరణ పనులు జరగలేదు. ఇప్పటికైనా ఎండోమెంట్ అధికారులు, మఠ నిర్వాహకులు శ్రద్ధ తీసుకుని కూలిన గృహాన్ని పునర్నిర్మించాలి. ఇది ఇది జరిగింది. గత ఐదేళ్లలో కోర్టుకు సరిపోయింది. ఇప్పుడేమో ఇలాగా మఠాధిపతి మఠాధిపతి కుమారులు దీనికి సంబంధించి వెళ్ళారు, వెళ్ళి పరామర్శించారు, అంతా అయ్యింది. అండ్ ఇంకో కొంతమంది అంటున్నారు ఏంటంటే ఇప్పుడు పదహారో శతాబ్దంలో నిర్మించారు, చాలా పాత ఇల్లు, పాక్షికంగా దెబ్బతింది, రిపేర్లు కొంచెం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా జరిగినటువంటి న్యాయ పోరాటాలు ఇవన్నీ చూసాం కదా, మరి అప్పటి నుంచి ఎందుకు చేయలేదు, ఎందుకని వీళ్ళు పట్టించుకోలేదు అంటూ మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో అక్కడ వారసుల్ని కూడా తప్పుపడుతున్నారు కొంతమంది. ఇరవై ఒకటి నుంచి జరిగినటువంటి దాంట్లో సరే అది వారి రూల్ ప్రకారం అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఏదైతే చెప్పారో, veerabrahmendra swamy వారు ఏదైతే చెప్పారో దాని ప్రకారమే మఠాధిపతి నియామకం అనేది జరుగుతూ వస్తుంటే ఇందులో మళ్ళీ ఇప్పుడు కొత్తగా కోర్టు వివాదాలు ఇవన్నీ తీసుకుని వచ్చి పెట్టారు. అక్కడ వాళ్ళకు కూడా తప్పు ఉంది అని చెప్పి అంటున్నారు. కానీ ఇది కుటుంబానికి సంబంధించినటువంటి ఒక కుటుంబంలో ఇదేం కుటుంబ ఆస్తి కాదు, ఇది ఇది భక్తుల మనోభావాలు అనేటువంటిది ఉంటుంది, ఆ సాంప్రదాయం అనేది ఉంటుంది. దాని ప్రకారం వెళ్లకుండా మిగతా వాళ్ళందరూ కూడా వివాదాలు పెట్టడంతో పాపం నిజంగానే ప్రసాదన్న ఆయన ఎంత కలత చెందారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటిది. హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో ఆయన పోరాటాన్ని నిజంగా అభినందించాలి. బట్ అన్ఫార్చునేట్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా స్వామివారి ఈ ఆ గృహం ఏదైతే ఉందో, ఆయన నివాస గృహం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునర్నిర్మించి, పునర్నిర్మించినంత మాత్రాన ఇప్పుడున్నటువంటి దాంతో మళ్ళీ అదే పాత ప్రశస్తి ఇదంతా ఉంటుంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే అది గత వైభవం. అది ఒకసారి, ఎందుకంటే నాకు ఇప్పటికీ ఒక చిన్న పర్సనల్ ఎగ్జాంపుల్, మా తాతగారిది ఒక పెద్ద పెంకుటిల్లు అండి. మా ఊళ్ళో ఒక పెద్ద పెంకుటిల్లు, ఎదుర్కొన్న శివాలయం, చక్కగా పెద్దవి రెండు అరుగులు, దాని మీద స్తంభాలు, అరుగు మీద చదువుకునేవాళ్ళం, సమ్మర్లో పడుకునేవాళ్ళం, అక్కడే అక్కడే కూర్చొని ఆడుకునేవాళ్ళం పిల్లలందరూ. లోపల ఒక చిన్న పెద్ద హాలు, ఇటువైపు ఒక పోర్షన్, ఇటువైపు ఒక పోర్షన్, వెనకాల పెద్ద పెరడు, అక్కడ ఒక పాక ఉండేది. ఆ ఇంటిని ముందు నుంచి చూస్తున్నప్పుడల్లా కూడా నాకు అనిపించేది ఏంటంటే, బా భలే ఉంది అసలు మన ఇల్లు చిన్నప్పుడు. తర్వాత తర్వాత హైదరాబాద్ వచ్చేసేయడం, తర్వాత ఎక్కడెక్కడో తిరగడం, దేశవ్యాప్తంగా ఉద్యోగాల పేరుతో ఇదంతా తిరగడం, అనేక ఇళ్ళు ఇవన్నీ చూడడం. మళ్ళీ ఒకసారి వెళ్ళిన తర్వాత కాలగమనంలో అందరూ విడిపోయి పక్కకి వెళ్ళిపోయారు, ఇల్లు శిథిలం అయిపోయింది. ఇప్పుడు నేను అనుకుని, ఓకే నేను రేపు పొద్దున్న కోటి రూపాయలు సంపాదించుకొని ఓ పదేళ్లలో జాగ్రత్తగా దాచిపెట్టుకొని వెళ్ళి మళ్ళీ అలాగే అక్కడ తాతగారి పేరు మీద ఇల్లు కట్టుకుందాం అనుకుంటే నాకు కొత్తగా కట్టింది కనిపిస్తుంది తప్పితే నాకు ఆనాటి జ్ఞాపకాలు నాకు కనిపించవు. ఆనాటి స్తంభాలు, నేను ఆడుకున్నటువంటిది, ఆ రోజు వాళ్ళు యూజ్ చేసిన ఆ ఇటకలు ఇవన్నీ కూడా నాకు కనిపించవు, నాకు ఉండవు. నేనేదో కట్టుకున్నాను ఆ ప్లేస్లో అన్నట్టుగానే ఉంటుంది తప్ప నేను ఆ వారసత్వాన్ని నేను కొనసాగిస్తూ నేను దాన్ని సంరక్షించుకున్నాను అనేటువంటిది నాకు ఉండదు. సో ఉన్నప్పుడే జాగ్రత్తగా చేసుకుంటూ దానికి వెళ్ళాలి తప్ప అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టడం అంటే ఎందుకో ఒక పాయింట్లో బాధ అనిపిస్తుంది. సో అంతకుమించి ఏం లేదు. బట్ ఎనీవే, ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా సరే కేవలం ఇది బ్రహ్మంగారి మఠంతో ఆగిపోకూడదు. మన కాశీనాయన క్షేత్రంలో కూడా అధికారుల అత్యుత్సాహాన్ని చూసాం మనం. అటువంటివి ఎక్కడా కూడా రిపీట్ అవ్వకుండా ఎక్కడా కూడా రిపీట్ అవ్వకుండా మన చారిత్రక వారసత్వ సంపదల్ని కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేది బలమైనటువంటి ఒక డిమాండ్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.